నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పహల్గామ్లో 26 మందిని నీ మతం ఏంటి, నీకు కల్మా చదవడం వచ్చా లేదా అని అడిగి చంపిన తరువాత పాకిస్తాన్ అంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ చీల్చి చెండాడాల్సిందే. 26 మంది సింధూరాన్ని పోగొట్టుకోవడానికి కారణమైన పాక్ ఉగ్రల మూకల మీద ఖచ్చితంగా దాడులు చేయాల్సిందే, బుద్ధి చెప్పాల్సిందే అని ఎదురు చూస్తుంటే ఇక్కడ కొంతమంది పాక్ ప్రేమికులు మాత్రం పాకిస్తాన్ జెండాను దొక్కాలన్నా, పాకిస్తాన్కి వ్యతిరేకంగా నినాదాలు చేయాలన్నా, అక్కడెక్కడో పాకిస్తాన్లో ఏదో జరుగుతుంటే వీళ్ళింట్లో ఏదో జరిగిపోతున్నట్టు ఫీల్ అయిపోతున్నారు. దీనికి కారణాలు లేకపోలేదు. చెప్పాను కదా, హనీ ట్రాప్, మ్యారేజ్ ట్రాప్ అంటూ భారతదేశంలోని అబ్బాయిలను పడేసిన పాకిస్తానీ అమ్మాయిల ప్రేమ కథలు, పెళ్లి కథలు ఒకటైతే, భారతదేశంలో పుట్టి పాకిస్తాన్ మొగుళ్లను చేసుకొని పిల్లల్ని కానీ భారతదేశంలో మినీ పాకిస్తాన్ని ఏర్పాటు చేసిన మూకలు మరికొందరు. ఈ కొందరు మూకలకు తిన్న తిండి అరక్క బాగా బలిసి కొట్టుకుంటూ భారతదేశంలో ఉండి పాకిస్తాన్ని పొగుడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళను చాలా క్లియర్గా సోషల్ మీడియాలో మనం చూసాము. ఒక్కొక్కరు ఇక్కడ పథకాలు కావాలి, ఇక్కడ రిజర్వేషన్లు కావాలి, ఇక్కడ తిండి తినాలి, ఈడే పోరగాళ్ళను కనాలి, కనీసం పోరగాళ్ళను కనడానికి ఆడ ఆసుపత్రి ఖర్చులు కూడా ఈడు, చివరికి కనడానికి కూడా సిగ్గు లేకుండా భారతదేశమే కావాలి. కానీ చివరికి వస్తే ఇక pakistan zindabad అని నినాదాలు చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్లకు మధ్యప్రదేశ్లోని భోపాల్లో పోలీసులు భలే గుణపాఠం చెప్పారబ్బా. ఒక్కసారి దానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మీకోసం. ఆపరేషన్ సింధూర్తో ఇస్లామిక్ ఉగ్రవాదులకు భారత సైన్యం తగిన బుద్ధి చెప్పింది. అయినా సరే భారత్ తిండి తింటున్న వారికి పాకిస్తాన్ మీద ప్రేమ తగ్గడం లేదు. pakistan zindabad అంటూ ఆపరేషన్ సింధూర్ను భారత సైన్యాన్ని కించపరిచే పోస్టులు చేస్తున్నారు. ఇదే సీన్ మధ్యప్రదేశ్లోని భోపాల్లో జరిగింది. కొంతమంది భారతదేశ వ్యతిరేకులు pakistan zindabad అంటూ నినాదాలు చేశారు. దీంతో పోలీసులు రంగంలోకి దిగారు. వారందరినీ బహిరంగంగానే కొడుతూ రోడ్డు మీద బట్టలిప్పుతూ దానికి సంబంధించిన ఫోటో వేస్తాను నేను, చూడండి. ఆ తన్నుకుంటూ తీసుకుపోయినరట. జితేంద్ర ప్రతాప్ సింగ్ అనే యూజర్ ఓ వీడియోను బయట పెట్టారు. అందులో pakistan zindabad అంటూ కొందరు పేర్కొంటూ పోస్ట్ చేశారు. ఇది వెలుగులోకి వచ్చింది. దీంతో పోలీసులు వారిని బహిరంగంగానే శిక్షించారు. ప్రస్తుతం ఇది వైరల్ గా మారింది. వారెవ్వా అను pakistan zindabad అని గుడ్డలు కూడా తీసి లాఠీ కర్ర తీసుకుని రోడ్ల మీద దన్నుకుంటూ తీసుకుపోయినరట. గట్లుండాలా? ఇంకొకడు pakistan zindabad అంటే వణికిపోయి తడిసిపోవాలా? అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. అండ్ సబ్స్క్రిప్షన్తో ఆగిపోతే సరిపోదండి, ఖచ్చితంగా ప్రతి వీడియో వైరల్గా మారాలి, లైకులు రావాలి, అప్పుడే మనం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి please subscribe our channel and like our channel. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకోవడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి అతిపెద్ద సహాయం. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, ఆ రకంగానైనా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి అండగా ఉండొచ్చు, మీ వ్యాపారాన్ని పెంచుకోవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా ప్రజా సమస్యలు మాత్రమే మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.